సభల్లో, సన్మానాల్లో, శుభకార్యాల్లో, అలాగే దైవ సన్నిధిలో మెడలో పూలదండల్ని అలంకరించటం పరిపాటి. మరి ఈ మెడలో పూలదండల్ని అలంకరించడంలోని అంతరార్థం ఏమిటో పరిశీలిద్దాం. ధనుర్మాసంలో గోదాదేవి తాను ధరించినటువంటి పూలదండని రంగనాథుడికి సమర్పించింది. ఆముక్తమాల్యదగా ఆండాల్ ఆవిష్కారమైంది. సాధారణంగా స్వామికి అలంకరించినటువంటి పూలదండని భక్తులు ధరించడం సాంప్రదాయం. అయితే గోదమ్మ దీనికి భిన్నంగా తాను ధరించినటువంటి దండని స్వామికి అలంకరించింది. అయితే విష్ణువుకి అలంకరించినటువంటి ఈ దండను మనం స్వీకరించడంలో, ధరించడంలో పరమార్థం ఉంది. మనిషి ఆత్మస్వరూపం నుదుటి భాగంలో రెండు కళ్ళ మధ్య ఆవిష్కారం అవుతుంది. అక్కడి నుండి ఆలోచనలు జనితమై మెడభాగం గుండా ప్రయాణించి చివరికి హృదయంలో స్థిరత్వ స్థితికి చేరుకుంటాయి. అవి భక్తి సంబంధిత ఆలోచనలైతే ఆత్మముక్తిని అందుకుంటుంది. కీలక భాగమైనటువంటి మెడభాగంలో ఆత్మ సన్మార్గంలో ప్రయాణించేలా చూడమని దైవం గలసీమలో అలంకరించినటువంటి పూలదండని భక్తులు తమ మెడలో ధరించి తరిస్తారు. తద్వారా జీవాత్మ పరమాత్మల యొక్క ఐక్యతని కోరుకుంటారు. అదే ముక్తి సాధనం.